హాయ్ అండి. మన దేశంలో రకరకాలుగా వదంతులు వస్తూ ఉంటాయి. ఎన్ని రకాలుగా వదంతులు వస్తూ ఉంటాయి అంటే అసలు సంబంధం లేదనమాట. అంటే ఏంటంటే సీజనల్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇవాళ కొంత, ఇవాళ ఈ యాజ్ ఆఫ్ now ఇవాళ ఒకటి వచ్చిందనుకోండి, ఇది అయిపోతుంది. ఇది పబ్లిసిటీ అయిపోయిన తర్వాత దీనికి కావాల్సినంత పబ్లిసిటీ వచ్చేసిన తర్వాత, దీనికి కావాల్సినంత రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకొక దానికి వెళ్ళిపోతారు. అంటే ఏంటంటే ఇవన్నీ ఒక డిజైన్డ్ వ్యవహారాలు అనమాట. ఇప్పుడు అట్లాగే ఏంటంటే బాబా గారి మీద, షిరిడి బాబా మీద చాలా రకాలైన వదంతులు వస్తున్నాయి. ఆయన ఇప్పుడు ఏంటి కొత్తగా ఏంటంటే మొన్నటిదాకా ఔరంగజేబు సమాధి మీద పడ్డారు అందరూ. అప్పుడో పాపం ఎవడో చచ్చిపోయాడు, అయిపోయింది, ఏదో గొడవ ఏదో అయిపోయింది, ఏదో అది చేశాడు ఇది చేశాడు అంటే అందరూ చేశారు. ముస్లిం వాళ్ళు అందరూ కూడా చేశారు. మనకి చాలామంది మన దేశాన్ని పీడించి పిప్పి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితేనండి సరే, అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే బాబా ముస్లిము కాబట్టి ఏంటంటే ఆయన సమాధిలో వెళ్ళిపోయాడు. ఆయనని ఖననం చేశారు, ఆయనని దహనం చేయకుండాను. కాబట్టి ఏంటంటే ఆ సమాధి మరి ముస్లిమ్సే చేస్తారు కాబట్టి అట్లాంటి ముస్లిమ్స్ దగ్గరికి మన బ్రాహ్మలు వెళ్ళటం తప్పు కదా అంటే ఇట్లాగ అంటే ఏంటంటే దేవుళ్ళకి కూడాను, దేవుళ్ళు అనేవచ్చు లేకపోతే గురువులు కావచ్చు. గురువులు అనేవాళ్ళు అంటే ఈ స్వామీజీలని కావచ్చు, శరీరంతో ఉన్న మనుషుల్ని నేను దేవుడిగా నేను నమ్మనండి. అది నా వ్యక్తిగతమైంది అనుకోండి. కానీ ఏంటంటే వాళ్ళని గురువుగా డెఫినెట్గా నేను నమ్ముతాను. వాళ్ళల్లో ఒక రామకృష్ణ పరమహంస అనే ఆయన ఒక గురువు అని అనిపిస్తుంది. అంటే ఆయన నాకు గురువు కాదు నేను అనుకోను, కానీ గురువు అని చెప్పబడే వాళ్ళల్లో కొంతమంది ఉంటారన్నమాట, విశిష్టమైన కొన్ని కొన్ని ఇవి ఉన్నవాళ్ళు. తర్వాత శంకరాచార్యుడు కావచ్చు, ఇట్లాగూ రకరకాల కొంతమంది ఉంటారు. వాళ్ళల్లో నేను బాగా గురువుగా భావించేది, నా గురువుగా ఎందుకు భావిస్తాను అని కూడాను నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నానండి. అయితేనండి పూర్తిగా వినండి, చివరి వరకు వినండి. అయితేనండి ఈయన 1838 అక్టోబర్ 15 విజయదశమి నాడు ఆయన మహాసమాధి అయిపోయారు. అంటే ఏంటంటే గురువులు ఆ స్థానంలో ఉన్న వాళ్ళని మరణించారు, చచ్చిపోయారు అని అట్లా అలాంటి పరుషమైన మాటలు మాట్లాడకూడదనమాట జనరల్గా. అంటే ఏంటంటే మనకి నమ్మకం ఉన్నది కాబట్టి ఇలాంటి ఒక పయస్గా ఒక స్పిరిచువల్ మాటలు మాట్లాడటంలో కాబట్టి ఏంటంటే స్పిరిచువాలిజంలో కావచ్చు, రిలీజియస్లో కావచ్చు, ఇట్లాంటి వాటిలో కనుక గురువుల్ని ఆయన చచ్చిపోయాడు, ఆయన మరణించాడు, మహాసమాధి అని ఆమానాది. అయితే అంతకుముందు 80 ఏళ్ళ ఆయన అప్పుడు ఆయన వయసు 80 సంవత్సరాలు. అయితే ఆయన తన 16 సంవత్సరాలు సడన్గా ఎక్కడ పుట్టాడో ఎక్కడ పెరిగాడో మనకి ఎవరికీ తెలియదు. కానీ ఏంటంటే 16 సంవత్సరం అప్పుడు షిరిడీలో ఆయన అందరికీ కూడాను ప్రత్యక్షమయ్యాడు, అందరికీ కనిపించటం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి కూడాను షిరిడీలో బాగా ఆయన అందరికీ కూడాను చాలా చాలా రకాలైన ఒక అద్భుతమైన శక్తులు చూపించటము, జబ్బులు చేసిన వాళ్ళకి వాళ్ళకి తగ్గించటము, తర్వాత నూనె వాటర్ని నీళ్ళని నూనెగా తయారు చేసి వాటితో దీపాలు వెలిగించటము. అంటే ఏంటంటే ఆయన దగ్గర కొన్ని సిద్ధులు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏంటంటే అష్టసిద్ధులు ఉంటాయి అన్నమాట జనరల్గా. అణిమా సిద్ధయ నమః, ఓం గరిమా సిద్ధయ నమః, ఓం లఘిమా సిద్ధయ నమః, ఓం ఈసిత్వ సిద్ధయ నమః, వసిత్వ సిద్ధయ నమః, ఓం ప్రాకామ్య సిద్ధయ నమః, భుక్తి సిద్ధయ నమః. ఇలాంటివి మనం చదువుకుంటున్నట్టుగా ఖడ్గమాలలో చదువుకుంటాం అనమాట, మనకు తెలుస్తుంది అనమాట. సిద్ధులు 8 సిద్ధులు అనమాట. అయితేనండి ఆ సిద్ధుల్లో మరి బాబా గారికి ఎన్ని సిద్ధులు ఎన్ని లభించాయో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే మనకి అవసరం, ఆయన భక్తులు ఆయన ఫాలోయర్స్ ఎవరికి ఎంతవరకు అవసరమో అంతవరకు ఆయన సిద్ధులు ఉపయోగించినాయి అంటాను. ఎందుకంటే జబ్బులు తగ్గించేవాడు ఆయన. పైగా ముఖ్యంగా ఏంటంటే ఆయన జీవించి ఉన్నంత కాలం కూడా ఏంటంటే హిందూ ముస్లిమ్స్ అంటే ఏంటంటే ఆయన 1838లో మహాసమాధి సమాధి అన్నాం కదా, అంటే 1700 లో కూడా మనం చూసుకోవాలన్నమాట. ఏంటంటే ఆ రోజుల్లో ఏంటంటే ముస్లిమ్స్, హిందువులు, ముస్లిమ్స్ ఇవంతా కూడాను బాగా ఒకే చోట మనం కలిసి ఉండేవాళ్ళం కాబట్టి సాధ్యమైనంత వరకు వాళ్ళిద్దరి మధ్యన ఒక రకమైన చక్కటి సంబంధాలు ఏర్పరచడానికి ఆయన ప్రయత్నించారు. ఇంకోటి ఏంటంటే ఆయన భిక్షాటన చేసి ఆ భిక్షాటనలో దొరికిన అక్కడ ఆయన జోలిలో దొరికిన భోజనాన్ని అందరికీ కూడా హిందువులు ముస్లింలు అని లేకుండా అసలు ఎవ్వరికీ కూడా ఎట్లాంటి భేద భావం లేకుండా చక్కగా అందరికీ పెడుతూ ఉండేవాళ్ళు. పైగా ఇంకోటి ఏంటంటే ఆయన ఏమి డబ్బులు ఎప్పుడూ సంపాదించుకోలేదు తనకంటూ. ఇవన్నీ ఏంటంటేనండి మనము ఇవి చూడాలి. ఆయన ముస్లిమా హిందువా జనరల్గా చాలామంది కొన్ని పుస్తకాలలో రాశారు, భరద్వాజ గారు వాళ్ళు కొంతమంది, ఇంకా కొంతమంది పుస్తకాల్లో రాసింది ఏంటి రాశారంటే ఆయన ఏదో ఒక హిందూ బ్రాహ్మణ కుటుంబంలో సెప్టెంబర్ 27 ఎప్పుడో ఆయన జన్మించాడు ఆయన. కాబట్టి ఏంటంటే తల్లిదండ్రులు నుంచి ఎప్పుడో విడిపోయి ఎక్కడో కొన్ని పరిస్థితుల ప్రభావంతో ఆయన ముస్లింల దగ్గర పెరిగారు ఆయన అంటూ ఉంటారు. కానీ ఆయన యాక్చువల్గా ఇది మనం అయితే ఏది కూడాను రుజువు సాక్ష్యాలు వీటికి ఏం లేవండి, ఇవన్నీ చెప్పటానికి లేవు. కానీ ఏంటంటే మనము ఆయన ముస్లిమా, ఆయన చేసినవి చూడాలి, ఆయన ప్రజలకు చేసిన సేవలు చూడాలి, ఆయన ఫిలాసఫీ ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి నేను లా ఆఫ్ యూనివర్స్ యూనివర్సల్ యూనివర్స్ యూనివర్స్ అంటూ ఉంటారు. లా ఆఫ్ యూనివర్స్ అంటే ఏంటంటే మొత్తం ప్రపంచానికి సంబంధించిన మేనిఫెస్టేషన్ గురించి. నువ్వు నన్ను నమ్ము, నువ్వు నా మీద శ్రద్ధ సహనం సబూరి అంటారు కదా, శ్రద్ధ సబూరి చూపించు, అప్పుడు నేను నిన్ను తప్పకుండా నిన్ను నేను పట్టించుకుంటాను, నువ్వు ఎట్లా పిలిస్తే అట్లా పలుకుతాను. అంటే ఇది నాకు అప్పుడే నాకు ఆ రోజుల్లోనే నాకు అర్థమైపోయింది. ఓహో, ఇది శ్రద్ధ సబూరి, ఇదిగో నన్ను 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 తలుచుకో, నువ్వు నన్ను పిలు, నన్ను నా కళ్ళల్లో పెట్టి, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అంటూ ఉంటారు ఆయన. గురు చరిత్రలో చదివిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అంటే ఏంటంటే లా ఆఫ్ యూనివర్స్. నువ్వు ఎవరిని ఇప్పుడు నేను లా ఆఫ్ యూనివర్స్ని అమ్మవారు అనుకుంటా, అమ్మవారినే ఆవిడని నమ్ముతున్నా నేను. శ్రద్ధ సబూరి, నా శ్రద్ధ సబూరి అన్నీ ఆ అమ్మవారిలోనే పెట్టుకున్నాను నేను. ఆవిడ నేను అడిగినవి ఇస్తుంది అనేది నమ్మకం అన్నమాట, నమ్మకం. కాబట్టి ఏంటంటే అట్లాగూ ఆయన ఇట్లాంటివి లా ఆఫ్ యూనివర్స్కి సంబంధించిన విషయాలన్నీ ఆ రోజుల్లోనే చెప్పారు. కాబట్టి ఏంటంటే అక్కడ ఆయన ఫోటోనా ఎవరి ఫోటోనా కాదు, ఇదిగో మనం ఏకాగ్రతతో కాన్సన్ట్రేషన్ చేసి మనం ఇదిగో నువ్వు నాకు చెయ్యాలి ఈ పని, నువ్వు రా, నువ్వు నా దగ్గరికి రా, ఇదిగో ఈ పని నన్ను రక్షించు అనటం అనమాట. ఇదే లా ఆఫ్ యూనివర్స్ అంటా నేను. మేనిఫెస్టేషన్ జరిగేది ఇదే అనమాట. అయితే ఆయన తపస్సు తపస్సు అని ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశారు. నిన్న కూడా మనం అనుకున్నాం. కానీ ఏంటంటే తపస్సు అంటే ఏం లేదండి, నథింగ్ బట్ జపం, జపం అనమాట. సింపుల్గా చెప్పాలంటే తపస్సులు ఇవన్నీ కూడాను ఏవో పెద్ద పెద్ద పేర్లు కాదు, జపం అంతే. అయితే ఇప్పుడు ఈ బాబాని పట్టుకుని ఆయన ఇప్పుడు ఎట్లా అట్లాగో ఆయన ముస్లిం రంగు పూసేసి ఆయన ఇప్పుడు చూడండి, ఒక తల్లి అన్నం పెడుతుంది పిల్లలకి. ఆ తల్లి ముస్లిం అయితే ఏంటి, లేకపోతే ఇంకొకట ఆవిడ ఎట్లా ఉన్నది, ఆవిడ లేకపోతే పాత చీర కట్టుకుందా, కొత్త చీర కట్టుకుందా, లేకపోతే బొట్టు పెట్టుకుందా, బొట్టు ఇట్లా కాదు కదా. ఆ తల్లి నిజమైన ఒక ఆప్యాయత ప్రేమ చూపిస్తున్నది, అది మనం చూడాలి. కానీ ఆ తల్లి ఏం చేసింది, ఎట్లాంటి బట్టలు వేసుకుంది, ఏమి తల దువ్వుకుందా, ఇట్లాంటివన్నీ అట్లాగే ఉంటాయన్నమాట. బాబా అనే ఇంకా ఏం చివరికి ఈ బాబా అనే ఆయన మీద కూడాను ఇలా బురద జల్లుతుంటే ఎవ్వరేం చెయ్యలేరండి. ఆయన ఎవరిని దోచుకోలేదు, ఎవరి దగ్గరను ల్యాండ్స్ కొట్టేసేసేయలేదు. ఇప్పుడున్న మోడర్న్ బాబాలాగాను ఇప్పుడు చాలామంది అందరినీ ఎవరిని చెరపలేదు. ఇప్పుడు ఆసారాం బాపులాగాను లేకపోతే ఇంకొక రామ్ రహీములాగాను అట్లాగే ఎవరి మీద ఎవ్వరు ఆయన మీద కేసు పెట్టలేదు. నిజంగా ఇంత మాట ఇట్లాంటి మాట నేను నా గురుదేవుడిని అనుకుంటున్నానని ఏం నన్ను క్షమించాలి, నా దేవుడు నిజంగా నా గురుదేవుడు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి ఏం చేయలేము. చేయనప్పుడు మనము అనవసరమైన విషయాలు మనం పట్టించుకోకూడదండి. ఆ వదంతులు వస్తాయి. ఎందుకంటే నమ్మేవాళ్ళు ఉంటే ఇష్టం వచ్చినట్టు ఎవరైనా ఏదైనా చెప్పేస్తారండి. కాబట్టి ఏంటంటే మనం నమ్ముతున్నాం అలా రియాక్ట్ అవ్వకూడదు, దాని గురించి దాని మీద ఎక్కువగా స్పందించకూడదు అనమాట. కాబట్టి మీకు ఉన్న భక్తి శ్రద్ధలు ఎలా ఉన్నాయో బాబా గారి మీద అది ఎలాగా ఉంటుంది. బాబా అనే కాదు, ఇప్పుడు తిరుపతిలో సిలువలు పెట్టారు, సిలువలు పెట్టారన్నారు. తర్వాత లైట్లు ఏవో ఏవో ట్యూబ్ లైట్లు ఏవో సిలువల్లాగా కనిపించినాయి అన్నారు. ఇట్లాగూ నమ్మే వాళ్ళు ఉంటే ఎన్నైనా, ఎందుకంటే మన మీడియా అనేది ఒక రకమైన చాలా పవర్ఫుల్ మీడియా కాబట్టి అది ఏదైనా చెప్తుంది. అట్లాగే మన మీడియాగానే కాదు, జాతీయ మీడియా కూడా అట్లాగే చెప్తుంది. వాళ్ళకి ఇష్టం లేకపోతే ఒక రకంగా ఉంటుంది, ఇష్టం ఉంటే ఒక రకంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఏంటంటే బాబా మీద ఇలాంటి వదంతులైతే మాత్రము నమ్మాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆయన ముస్లిం అనే అనుకుందాం, మనకు నష్టం ఏంటండి? మనకేం నష్టం లేదు కదా. అంటే ముస్లిమ్స్ని పోయి ప్రేమించేయండి, మీరు ఎంబ్రేస్ చేయండి అని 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 చెప్పటంలా నేను. ఆయన మతంతో మనకు సంబంధం లేదు. ఆయన మతంతో మనకు అసలు నిజంగా అసలు ఎలాంటి ఇది లేదు మనకి. కాబట్టి ఏంటంటే ఎవరో ఏదో చెప్పారని ఇన్ఫ్లుయెన్స్డ్ అవ్వద్దు అంటున్నా నేను. కాబట్టి ఏంటంటే మనం ఎంతవరకు ఉన్నదో మనకి ఎంతవరకు, రేపు ఇంకొకటి అంటారు రామకృష్ణ పరమహంస ఇంకొక ఆయన అట్లా చేశాడు ఇట్లా చేశాడు, ఆయన ఇది ఆయన ఇది అని అట్లా బోల్డ్ చెప్తారు. తర్వాత ఇది అయిన తర్వాత శంకరాచార్య మీద కూడా చెప్తూ ఉంటారు. ఇంకా ఎందుకు ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి మనం వింటూ వింటూ మనం వాటిని నమ్ముతూ పోతుంటే ఎన్నైనా చెప్తారు. కాబట్టి మనకంటూ ఒక వ్యక్తిత్వం ఉండాలి, మనకంటూ ఒక అస్తిత్వం ఉండాలి అంట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మీరు తీసి పడేసేసేయండి. ఒకవేళ బాబా నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరికి మనోగతాలు కానీ లేకపోతే మనోభావాలు కానీ దెబ్బ తగిలించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ముస్లిం అన్నా కానీ, ఆయన పారసీ అన్నా కానీ, ఇంకొక మతస్థుడన్నా ఇంకొక మతస్థుడు, మనకి we have nothing to do with his religion అంటాను అనమాట. అందుకని మీరు తప్పకుండాను మీకు ఇంతకాలంగాను మీరు బాధపడకండి. ఇంతకాలం మరే నేను బాబాని నేను హిందూ అనుకున్నాను, బ్రాహ్మణ్ అనుకున్నాను, నేను అంతే. ఆయనకి హిందువా బ్రాహ్మణ ఇంకొకటే ఒకటే, అది అసలు ఆయనకి ఆ ట్యాగ్ అవసరం లేదండి మహానుభావులకి. ఎందుకంటే ఆయన గొప్ప గొప్ప అసలు నిజంగాను ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఆయన మనందరినీ కూడాను మనని నిద్ర లేపటానికి, మనకి నిద్రాణంగా ఉన్న మన శక్తులని మనల్ని నిద్ర లేపటానికి, మనల్ని జాగృతం చేయటానికి ఇట్లాంటి మహానుభావులు పుడతారు. నూటికి కోటికి పుడతారు పుణ్యమూర్తులు అన్నట్టుగా ఇట్లాంటి వాళ్ళు అన్ని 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 రకాల అన్ని కాలాల్లో పుట్టరండి. పుట్టినప్పుడు ఏంటంటే మనం వాళ్ళ మంచిని మాత్రమే తీసుకోవాలి, అక్కడ చెడును తీసుకోవాల్సినంత విషయాలు అక్కడ ఏం లేవండి బాబా గారి దగ్గర. కాబట్టి ఏంటంటే మీరు ఇట్లాంటివి కొత్త కొత్తవి ఎన్ని కథలు చెప్తున్నా ఎన్ని వినిపిస్తున్నా కానీ బాబాని గురించి మాత్రము ఇట్లాంటివి మాత్రము మనం నమ్మాల్సిన విషయం లేదు. నేనైతే ఎప్పుడూ నమ్ముతూ ఉంటాను, ఇప్పుడు కూడా నమ్ముతున్నాను. రేపు ఎన్ని కథలు ఎవరికి నా చెవిన పడ్డా కానీ నేను అసలు I don't care అంటాను. ఎందుకంటే నేను strongly I believe in Baba. Baba is my guru అంతే, అంతకంటే ఏం లేదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటారు. గురు ఇప్పుడు శివుణ్ణి గురువు అంటారు. దక్షిణామూర్తి అయిన మహా, దక్షిణామూర్తి అంటే నథింగ్ బట్ గురువే.
దక్షిణామూర్తి అంటే ఏదో దక్షిణంలో ఉన్నాడో పడమరలో ఉన్నాడు. దక్షిణామూర్తి అంటే గురువు. కాబట్టి ఏంటంటే నా దక్షిణామూర్తి నా గురువు, నాకు బాబా అంట. ఆయన వల్ల ఎన్నో నేర్చుకున్నా, ఎన్నో విషయాలు నేర్చుకున్నా. ఇవాళ నేను స్పిరిచువల్గా చాలా చాలా ఎదిగాను అంటే because of బాబా మాత్రమే. గురుచరిత్రను ఎన్నోసార్లు పారాయణ చేసిన దాన్ని నేను. కాబట్టి ఏంటంటే నిష్ఠతో పారాయణ చేసిన దాన్ని. కాబట్టి ఏంటంటే ఈరోజు నేను చాలా హాయిగా హాయిగా నా మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట ఇట్లాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు. సో కాబట్టి మీరు కూడాను ఇట్లాంటి వాటిలో ఏవో వదంతులు, ఏవో వాళ్ళు వీళ్ళు పనికిరాని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. మన మనసుని కల్లోలితం చేయటానికి కావచ్చు, మన మనసుని డిస్టర్బ్ చేయటానికి కానీ చేస్తుంటారు. కానీ మనం అనవసరంగా డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.